మదనపల్లె సబ్ కలెక్టరేట్లో దస్త్రాల దహనం కేసు చిక్కుముడి ఇంకా వీడలేదు. ఈ కేసులో కీలక నిందితుడిగా భావిస్తున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి కోసం పోలీసు బృందాలు తీవ్రంగా గాలిస్తున్నాయి. దస్త్రాల దహనంపై పోలీసు, రెవెన్యూ శాఖలు సమాంతరంగా విచారణ జరుపుతున్నాయి. కాలిపోయిన దస్త్రాలు రికవరీ చేసేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. రాష్ట్ర స్థాయి అధికారులు మదనపల్లెలోనే మకాం వేసి అన్ని కోణాల్లో విచారణ జరుపుతున్నారు.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనం కేసులో ముమ్మర దర్యాప్తు సాగుతోంది. రెవెన్యూ, పోలీస్ శాఖలు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ కేసు విచారణ సాగిస్తున్నాయి. కేసులో కీలక నిందితుడిగా భావిస్తున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి కోసం పోలీసుల వేట కొనసాగుతోంది. మాధవరెడ్డి స్వస్థలం చిత్తూరు జిల్లా వంకమద్దెవారి పల్లెలోనూ వెతికారు. పెద్దిరెడ్డి భార్య స్వర్ణలత పేరిట భూములు రిజిస్ట్రేషన్ జరగడంలో మాధవరెడ్డి కీలకంగా వ్యవహరించినట్లు తెలిసింది. మాధవరెడ్డి దొరికితే కేసు ఓ కొలిక్కి వచ్చినట్లేనని భావిస్తున్నారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో పనిచేసిన ఆర్డీఓ హరిప్రసాద్తో పాటు ముప్పై ఏడు మంది సిబ్బంది పూర్వ ఆర్డీఓ మురళిని విచారిస్తున్నారు. వారి కాల్ డేటా ఆధారంగా ఎవరెవరికి ఫోన్లు చేశారో వివరాలు రాబడుతున్నారు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన సీఐ వల్లి బసును వీఆర్కు పంపగా కానిస్టేబుళ్లు హరిప్రసాద్, భాస్కర్ను సస్పెండ్ చేశారు.
యాక్సిడెంటా లేకపోతే ఇంకో రకంగా సెబటేజ్ ఏమైనా చేశారా అన్నది it will be concluded only after investigation has come to a certain point. ప్రస్తుతానికి సీడీఆర్ అనాలిసిస్ కానివ్వండి, టవర్ డంప్స్ కానివ్వండి, చాలా వందలాది నెంబర్స్ నుండి డేటా మేము చర్న్ చేస్తున్నాం. సీసీ కెమెరా ఫుటేజ్ చాలా అవర్స్ ఉంటుంది. చుట్టుపక్కల అన్నీ తీయాలంటే దాదాపు ఇక్కడ ఇరవై ఒక్క కెమెరాలు పైన ఉన్నాయి ఒక రోడ్లోనే. వాటిలన్నీ కూడా మేము చెక్ చేయాలంటే వందలాది అవర్స్ ఫుటేజ్ అది. So we have put different teams on that job. Around మాకు ఆల్రెడీ ఒక టెన్ టు ట్వెల్వ్ టీమ్స్ ఉన్నాయి అదే జాబ్ పైన. So we are doing our best to conclude it as soon as possible.
Revenue శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా స్వయంగా మదనపల్లెలో కాలిపోయిన సబ్ కలెక్టర్ కార్యాలయం పరిశీలించారు. ఏ ఏ దస్త్రాలు కాలిపోయాయో ఆరా తీస్తున్నారు. మొత్తం రెండు వేల నాలుగు వందల దస్త్రాలు దహనమవ్వగా మరో ఏడు వందలు పాక్షికంగా దహనమైనట్లు గుర్తించారు. వాటిని రికవరీ చేయనున్నట్లు అధికారులు తెలిపారు. ఆధారాల కోసం కొన్నింటిని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించినట్టు సిసోదియా తెలిపారు. సచివాలయాలతో పాటు సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్లి ఆయన తనిఖీ చేశారు.
ఆఫీస్లో కరెంట్ ఫైల్స్ ఒక రెండు వేల నాలుగు వందల దాకా ఫైల్స్ తగలబడిపోయినాయి. కానీ అవి పెద్ద ఇష్యూ కాదు, ఎందుకంటే పర్మనెంట్ రికార్డ్స్ కావు అవి, కరెంట్ ఫైల్స్. కరెంట్ ఫైల్స్ని ఎప్పుడైనా మళ్ళీ మనం రీక్రియేట్ చేయవచ్చు, రీక్రియేట్ చేయడానికి వీలు పడుతుంది. అన్ని ఫైల్స్ రీక్రియేట్ చేస్తాం. ఏ కారణాల వలన ఆ ఫైల్స్ ఎవరికైనా రిస్క్ ఉంది అని అనుకుంటున్నారా, లేకపోతే అలాంటివి ఏమైనా ఉండొచ్చా అని ఆ యాంగిల్లో నేను చెప్తాను.
మూడేళ్లుగా మదనపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో జరిగిన భూ ఆక్రమణలు, దందాలకు సంబంధించి ప్రజల నుంచి నేడు ఫిర్యాదులు స్వీకరించనున్నారు. ప్రజలు నిర్భయంగా వచ్చి ఫిర్యాదులు చేయొచ్చని అధికారులు సూచించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి, ఆయన అనుచరులు వందల ఎకరాలు దోచుకున్నారని బాధితులు ఆరోపించారు.
తమ్ముని భాగం కొనుక్కున్నామని మాధవరెడ్డిలో వచ్చినారు, అంతకుముందు దౌర్జన్యం చేసినారు. ఈఆర్ఓ మాధవరెడ్డి కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తాడు, మాకు సపోర్టే చేయడు ఆయన. ఎట్లా సార్ చేసేది? ఎంఆర్ఓ కూడా ఆఫ్ చేసినాము, వస్తాం సార్ మేము చూడాలంటారు వాళ్ళు. ఫీల్డ్ వాళ్ళు వచ్చేదిలే, ఫీల్డ్ చూసేదిలే.
మాజీ మంత్రివర్యులు ఆయన అనుచరులు మదన మదనపల్లిలో కానీ, పుంగనూరులో కానీ, తంబలపల్లిలో కానీ భూదందాలు పూర్తిగా చేసినారు. ఈ ఐదు సంవత్సరాల్లో వేల ఎకరాలు సంపాదించుకున్నారు. ఈ ఆయన మాజీ మంత్రి అనుచరుడు ఈడ మాధవరెడ్డి అనే అతను ఉన్నాడు. ఈ మాధవరెడ్డి ఏమంటే అతను గుండాలను వేసుకొని చుట్టుపక్కల రైతులను, వ్యాపారస్తులను ఎవరి దగ్గర అయితే భూమి ఉందో వాళ్ళ దగ్గర నామకే వాస్తు డబ్బులు ఇచ్చి భూములు లాక్కొని ఎకరా ఐదు కోట్ల రూపాయలు విలువ చేసేది కూడా యాభై లక్షలు వాళ్ళు కంటబెట్టి ఆ భూములు దోచేశారు.
సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని అగ్నిమాపక శాఖ రాష్ట్ర డైరెక్టర్ వెంకటరమణ పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలు ఏమిటని విచారించారు. జులై పది నుంచి సీసీ కెమెరాలు పనిచేయకపోవడంపైనా అధికారులు ఆరా తీశారు.